ప్రతి మందులో కలిపి కొట్టుకోవచ్చు.
ఆ!
ఇది గడ్డి మందులో కూడా కలిపి కొట్టుకోవచ్చు. ఇది ఇది ఏం పని చేస్తుంది అనేది నేను చూపెడతాను ఇప్పుడు.
హ్మ్.
ఈ రెండిట్లో వాటర్ కలిపిన, దీంట్లో అగ్రి ఎయిటీ టూ కలుపుతున్నా. ఒక గ్లాసులో అగ్రి ఎయిటీ టూ కలిపేస్తున్నా.
కలిపేసి.
కలిపేసిన తర్వాత ఇది ఏం పని చేస్తుంది, ఈ రంధ్ర ఆకు రంధ్రాల నుంచి ఎట్లా పని చేస్తుంది, రంధ్రాల నుంచి వెళ్తుందా లేదా లోపటి వరకు అన్నది క్లియర్గా చూపిస్తాను మీకు.
హ్మ్. హ్మ్.
ఈ రెండు కాగితాలు అట్ట ముక్కలు ఇవి.
హ్మ్. ఆ!
అట్ట ముక్క ఒకటి అగ్రి ఎయిటీ టూ కలిపిన దాంట్లో వేసిన, ఒకటేమో వాటర్ దాంట్లో వేసిన.
హ్మ్.
ఈ వాటర్ దాంట్లో వేసినది
హ్మ్.
తీసేస్తున్నా. ఇది నువ్వు పట్టుకో.
తీసి. హ్మ్.
ఇది అగ్రి ఎయిటీ టూలో కలిపింది నేను పట్టుకుంటున్నా. అయితే వీటిని ఏం చేద్దామంటే లోపల వరకు పని చేసిందా లేదా అనేది ఇప్పి చూద్దాం. ఇవి రంధ్రాల వరకు వెళ్ళిపోతుంది, లోపల ఉన్న రంధ్రాల వరకు వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కాగితం కూడా చినగనీయకుండా స్మూత్గా వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇది లోపటి వరకు పని చేస్తుంది కాబట్టి
హ్మ్. హ్మ్.
ఇది వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
ఇది నీవు ఇప్పు, ఇక లోపల పోయిందా?
హ్మ్.
పోలేదు. లోపల గ్యాపులు వచ్చినాయి చూడు, లోపల వరకు పోలేదు.
హ్మ్. హ్మ్.
దీంట్లో లోపటి వరకు పోయింది. ఇగో దీంట్లో ఆల్రెడీ అన్నీ లోపటి వరకు పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఎండిన ముక్కలు ఉంటాయి లోపల, దీంట్లో ఉండదు.
హ్మ్. ఆ!
ఇదిగో
హ్మ్.
అట్లా పనిచేస్తుంది రంధ్రాల వరకు వెళ్ళి.
హ్మ్.
ఇది అగ్రి ఎయిటీ టూ ఎండలో కలుపుకొని రైతులు వాడుకోవచ్చు.
హ్మ్.
ఇది వాడుకోవడం వలన రిజల్ట్ కూడా మంచిగా వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఇంకొక పాకెట్ అంటారు కదా!
అది గ్రాన్యువల్స్ ప్యాకెట్ అక్కడ పెట్టారు.
ఆహా!
గ్రాన్యువల్స్ ప్యాకెట్ కూడా మనము ఒక బస్తాలో వేసుకోవాలి.
హ్మ్.
అది కూడా సగం యూరియా వేసుకోవచ్చు, సగం బిస్బీస్ వేసుకోవచ్చు.
హ్మ్.
లేకుంటే బిస్బీస్ ఒక సంచిలో ఒక గ్రాన్యువల్ ప్యాకెట్ వేసుకుంటే మనం కింది అడుగు మందు పుష్కలంగా.
హ్మ్.